Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ టమాటా పచ్చడి. టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి టమాటాలు ఒక హాఫ్ కేజీ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, మీర కొంచెం పుదీనా, కొంచెం ఎండుమిర్చి అండి, ధనియాలు, జీలకర్ర, చింతపండు, నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు. టమాటా రోటీ పచ్చడి అండి ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు అద్భుతమైన రుచితో ఉంటుంది. ముందుగా మనం నువ్వుల్ని వేపుకుందామండి ప్యాన్ పెట్టుకుని. నువ్వులు వేగిపోనియండి. ఈ విధంగా నువ్వులు వేగిపోని ఇప్పుడు ఒక 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకుందాం. దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మజ్జిగ ఇట్లా విరిచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేగిపోనియండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా వేపుకుందామండి. ఇవి కూడా దానిలోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. దీనిలో కొంచెం ఉప్పు వేస్తున్నానండి కొద్దిగా. అదే పెట్టుకున్నాం. మళ్ళా పెట్టుకుని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేస్తానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు దీనిలో వేసేసాను.
టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఇట్లా ఉడికించుకుందామండి. మూత పెట్టుకుందాం. టమాటాలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. మగ్గిపోయినాయండి టమాటాలు మంచిగా. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు రోట్లో పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దాం పదండి. ముందుగా రోట్లో వేపుకు పెట్టుకున్న నువ్వులను వేసుకుందామండి. ఇవి వేగిపోయి ఉన్నాయి కనుక తొందరగానే నలిగిపోతాయండి. పొడి చేసేసుకుందాం. నువ్వులు పొడి అయిపోయినాయండి. ఇట్లా మెత్తగా పొడి చేసేసుకున్నాను. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. దీనిలో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, చింతపండు అన్నీ వేసానండి దీనిలో. ఇవి కూడా వేసుకుని మెత్తగా దంచుకుందాం. ఎండుమిర్చి ఇవన్నీ నలిగిపోయినాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా దీనిలో వేసేసుకుని మెత్తగా దంచుకుందాం. మిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఇలా నలిగిపోయినాయి కదండి. మనం ముందే నలిపి పెట్టుకున్న నువ్వుల్ని దీనిలో వేసేసుకుందాం. నువ్వుల పొడిని పోవాలి. ఇవంతా మొత్తం ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ ఇట్లా మొత్తం మెత్తగా నలిగిపోయినాయండి. ఇప్పుడు వేసి పెట్టుకున్న టమాటాలు కూడా రోట్లో వేసుకుందాం. ఇవి కూడా మెత్తగా నలుపుకుందాం. చూడండి పచ్చడి ఇట్లా కచ్చబచ్చనే ఉండాలండి పచ్చడి. ఇట్లా టేస్ట్ అనేది అదిరిపోతుంది వేడి వేడి అన్నంలోకి. అయిపోయిందండి పచ్చడి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి. ఇక అయిపోయింది, తీసేద్దాం. చూడండి పచ్చడి.
Please smile, smile, smile baby, smile, smile. ఒక పచ్చడికి ఎన్ని గిన్నెలు? పచ్చడి రావాలండి.
చూడండి పచ్చడి, టమాటా పచ్చడి. ఇష్టమైతే పోపు చేసుకోవచ్చు, లేకుంటే ఉల్లిగడ్డ కట్ చేసుకుని వేసుకుని ఆయిల్ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి ఈ టమాటా నువ్వుల పచ్చడి. నచ్చినట్లయితే ఈ విధంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.